హాయ్ అండి, welcome to Bharatiya market. నేను వెతుకునండి. ఈరోజు మనం rajahmundry thadithota ఈస్ట్ గేట్కి ఎదురుగా ఉన్న PSV complex second ఫ్లోర్లో ఉన్న శ్రీ శ్రీనివాస కంచిపట్టు శారీస్కి వచ్చాము. ఇప్పటి వరకు బ్రైడల్ పట్టు శారీస్కి, పూజలకి, వ్రతాలకి కంచిపట్టు శారీస్కి ఎక్కడెక్కడికో వెళ్ళి ఉంటారండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మన rajahmundryలోనే ధర్మవరం వారు వారి సొంత మగ్గాలపై నేసిన ప్యూర్ కంచి పట్టు శారీసు, సిల్క్ మార్క్ సర్టిఫికెట్ కలిగి ఉన్న పట్టు శారీసు అది హోల్సేల్ ధరల్లో సేల్ చేస్తున్నారు. వీరు weavers plus pure silk mark certificate కలిగి ఉన్నారు. వీరు ఒరిజినల్ పట్టుకి, డూప్లికేట్ పట్టుకి, హ్యాండ్లూమ్కి, పవర్ లూమ్కి అన్ని తేడా వివరించి చెప్తారండి వీళ్ళు. రాబోయే ఆషాఢం శ్రావణ మాసం సందర్భంగా వీళ్ళు ధర్మవరం కంచిపట్టు శారీస్ తయారీదారులు కాబట్టి వీవర్స్ తగ్గింపు ధరలకే కంచిపట్టు శారీస్ సేల్ చేస్తున్నారండి. ఈ సేల్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి. బయట 40,000 ఉండేవి ఇక్కడ కేవలం 13,000కే వచ్చేస్తున్నాయండి. బయట 1,00,000 రూపాయలు ఉండేవి ఇక్కడ కేవలం 20,000కే వచ్చేస్తున్నాయండి. బయట 20,000 25,000 ఉండే శారీస్ ఇక్కడ కేవలం ఇప్పుడు 8,500కే వచ్చేస్తున్నాయండి. వచ్చేది శ్రావణ మాసం, పూజలు, వ్రతాలకు, పెళ్లిళ్లకు, గృహప్రవేశాలకు పట్టు శారీస్ ఇప్పుడు వీవర్స్ తగ్గింపు ధరలకే ఇచ్చేస్తున్నారు. స్టాకు ఉన్నంత వరకు మాత్రమే అండి. మీ ఇంట్లో, మీ చుట్టాల ఇంట్లో పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి కదండి. ఈ ఆఫర్ ఉన్నప్పుడే తీసుకుంటే డబ్బులు కూడా సేవ్ అవుతాయండి. వీళ్ళ వద్ద ఒక కంచిపట్టు శారీసే కదండి, బెనారస్, టస్సర్, ముంగా, ra mango ఇలా అన్ని రకాలు ఇండియాలో తయారయ్యే అన్ని రకాల pure silk mark certified pattu sarees అన్నీ వీళ్ళ వద్ద ఉంటాయండి. వీళ్ళకి పట్టు శారీస్కి ఒక గోడౌనే మెయింటైన్ చేస్తున్నారండి. అది వీవర్స్ ధరలకే సేల్ చేస్తున్నారండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వెంటనే షేర్ చేయండి. మన channel Bharatiya market YouTube, Insta, Facebook ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా పట్టు శారీస్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ వెంకట గారు.
హాయ్ అండి, నమస్తే. బాగున్నారండి?
ఏంటండి ఫోన్లో బాగున్నా అండి. ఏంటండి ఫోన్లో ఏదో ఆఫర్స్, వివర్స్ ఆఫర్స్ పెడుతున్నాం, మీ ఫ్రెండ్ ఏదో వీవింగ్ లో ఉన్న శారీస్ అయ్యో ఆఫర్స్ పెడుతున్నారు అన్నారు.
అవునండి అవునండి అవునండి. అంటే వాళ్ళకి ఇప్పుడు ఆషాఢం అది కొంచెం మూడం అది ఉంది కదండి. ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ కొంచెం అటు ఇటులో ఉంటాయి అనమాట.
అవునవునండి.
అంటే అన్సీజన్ టైంలో కొంచెం వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి కదండి.
అవునండి.
ఈ టైంలో ఏం చేస్తారంటే కొంచెం రూపాయి తగ్గించి అమ్మేసుకొని క్యాష్ చేసుకొని దాన్ని మళ్ళీ ముడి సరుకు మీద పెట్టుకుంటారనమాట. అలాంటి ఐటమ్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాం అనమాట.
ఓకే.
అవి ఏంటంటే ఇప్పుడు మామూలుగానే మా వాళ్ళు షోరూమ్కి వేసేది అది 18,000 20,000కి వేస్తారు వాళ్ళ ప్రాఫిట్తో.
అవునండి.
ఇప్పుడు వాళ్ళకి ఉంటాయి కదా డీలింగ్లు బట్టి ఉంటాయి కదా.
అదే వీవింగ్ ఛార్జెస్ ఉంటాయి కదండి.
ఇప్పుడు వాళ్ళకి క్యాష్ కావాలన్నమాట. ఈ టైంలో వాళ్ళు ఏంటంటే కొంచెం చాలా తక్కువకే అమ్మేసుకుంటారు.
క్యాష్ కావాలి.
ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా పెళ్ళిళ్ళు అలా ఉన్న వాళ్ళు ఈ టైంలో కొనుక్కుంటే చాలా డబ్బు సేవ్ అవుతుందండి.
ఆహా. సేవ్ అవుతుందండి. అవును, వచ్చే శ్రావణానికి ఎలాగో మ్యారేజెస్ ఉంటాయండి.
అదొక్కటి గమనిస్తే బెటర్ అండి. మీరు బయట వెళ్ళి 1,00,000 రూపాయలు 70,000 రూపాయలు పెట్టి షోరూంలో కొంటారు.
అవునండి.
అదే చీర ఇప్పుడు నేను చూపిస్తాను. ఒకసారి బయట కూడా ఆ వీడియోస్ చూసిన తర్వాత ఆ ఫొటోస్ అన్ని కూడా తీసుకెళ్ళి చూసుకుంటే రేటు కూడా తెలిసిపోద్ది అనమాట మీకు. ఇప్పుడు అది అందులో ఒక చీర చూపిస్తాను దాని అనుకుంటా.
చూపించండి.
యాపిల్ గ్రీన్ అండి, ప్యూర్ పట్టు అనమాట, హ్యాండ్లూమ్ శారీ. ఇది 18-19 వేలు ఆ రేట్లో అమ్మిన శారీ వాళ్ళు ఈరోజు ఎంతకి ఇస్తున్నారు. ఇది మాకు కూడా ప్రాఫిట్ వేసుకుని మేము అమ్మదలుచుకోలేదండి. డైరెక్ట్గా మా దగ్గర కొన్నారనుకోండి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను, వాళ్ళకే డైరెక్ట్గా ఫోన్పే చేసేయచ్చు, నో ప్రాఫిట్. ఈ ఐటమ్స్ మాత్రమే, ఇవన్నీ కూడా మన ఐటమ్ కాదండి, వీవర్కి హెల్పింగ్ చేసే ఐటమ్ అనమాట.
ఇక్కడ ఉన్న ఐటమ్స్. ఓకే.
ఇప్పుడు ఏం చేస్తున్నారు చాలామంది, అదే ఏమంటారు వీవర్స్ ఎగ్జిబిషన్ అదే అంటుంటారు.
అవునవును.
వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళ దగ్గర ఇలాగా 10,000కి 11,000 కొని 20,000 30,000 వేసి డిస్కౌంట్ ఇస్తుంటారు.
ఉమ్,
మనది అలా కాదండి, డైరెక్ట్గా వాళ్ళ దగ్గర ఎంత రేటుకు మనకు పంపించారో వాళ్ళకి డైరెక్ట్ మీరు పేమెంట్ చేసేలాగా అలా అనమాట.
ఉమ్, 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 ఉమ్.
ఇది కేవలం 9,900 రూపాయలు అండి.
ఇప్పుడండి 900 మాత్రమే అండి వివర్స్ ప్రైస్.
9,900. ఇదిగో ఇది బ్లౌజ్ అండి. మీరు బ్లౌజ్ వర్క్ కూడా చేసుకోవచ్చండి.
ప్యూర్ పట్టులో వచ్చిందండి. అవునండి.
మీకు డబల్ నేత సింగిల్ నేతలు కాదండి, 5 పోగులు వార్పు అంటారు.
ఉమ్.
హెవీ క్వాలిటీ, 5 పోగులు వార్పు అంటారు.
ఆహా, 5 పోగులు.
ఒకప్పుడు వచ్చేవండి ఈ క్వాలిటీలు, ఇప్పుడు మళ్ళీ మేము నేయిస్తున్నారు మా వాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఇది కూడా అంతే అండి, 9,900.
900 మాత్రమే. బాగుందండి సార్.
శారీ లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, ప్యూర్ సిల్క్ అనమాట.
ఉమ్, ఉమ్,
మరి కల్తీ ఒక్క చిన్న ముక్క కూడా కల్తీ అనేది ఉండదు అనమాట అండి.
ఉమ్.
ఇవన్నీ సెల్ఫ్ అనమాట అండి.
సెల్ఫ్ వచ్చాయండి. అవునండి.
సెల్ఫ్, ఇవన్నీ సెల్ఫ్ కాంట్రాస్ట్, సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ రావు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అందరూ కూడా సెల్ఫే లైక్ చేస్తున్నారు కదండి.
ఇప్పుడు సెల్ఫ్ వస్తుందండి, ఎందుకంటే దాంట్లో బ్లౌజు ఒక మ్యాచింగ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుందండి.
అవునండి.
ఇది కొత్త మోడల్ అండి.
బా, ఇది ఇంకా బాగుందండి.
మనకి లైన్స్ డిజైన్ చాలా కొత్త మోడల్, ఎక్కడ చూసి ఉండరండి, ఎవరు ఎక్కడ చూసి ఉండరు.
అవునండి.
పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంది మీకు.
అవును. అవునండి.
పళ్ళు కూడా 2 పార్ట్ల కింద డివైడ్ చేసి చాలా డిఫరెంట్గా ఉంది.
ఉమ్,
అసలు ఈ ఆరెంజ్ కలర్ అనేది చాలా రేర్ అండి, చాలా మంది అడుగుతారు ఈ కలర్.
ఉమ్. అవునండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది అనమాట.
ఉమ్,
ఇందులో కలర్స్ అయితే చాలా ఉంటాయండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయండి.
ఉమ్,
ఇప్పుడు ఎక్కువ గ్రీన్ కూడా ఒకటి అడుగుతున్నారు,
ఉమ్. ఈ డిజైన్ కూడా బాగుందండి.
ప్యారెట్ గ్రీన్, చిలకాకు పచ్చ, ఇవన్నీ సెల్ఫ్ కాంట్రాస్ట్, అదే సెల్ఫ్ కాన్సెప్ట్, ప్యూర్ అండి.
ఉమ్. వాళ్ళే 18,000 20,000 అమ్మిన శారీస్ షోరూమ్కి వాళ్ళే వేసేవాళ్ళండి.
షోరూమ్కి వేసే వాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడే పాప లాస్కి ఇస్తున్నారండి వాళ్ళు, ఎందుకంటే అన్సీజన్ టైంలో వాళ్ళు కూడా కొంచెం మెయింటైన్ చేసుకోవాలి కదండి.
ఉమ్. అవునండి.
ఈ టైంలో ఇలా ఇస్తారు.
చేసుకోవాలి కదండి. వర్కర్స్కి మెయింటైన్ చేయాలండి. మళ్ళీ దారాలు అవన్నీ తెచ్చుకోవాలి కదండి.
ఈ పోగులు ఇప్పుడు వేయలేదండి, ఇప్పుడు అంతా స్టాక్ రెడీ చేసి పెట్టుకున్నారు. దీన్ని మగ్గాలు ఆపేస్తే అక్కడ వ్యూవర్స్ దెబ్బతింటారు.
ఉమ్. అవునండి.
అందువల్ల ముందు వీళ్ళు ఏదో రేటుకి అమ్ముకొని స్టాకు కొద్ది తక్కువకైనా అమ్ముకొని క్యాష్ చేసుకొని మళ్ళీ ముడిసరుకు పెట్టుకోవాలన్నమాట.
అవునండి.
అలా అనమాట. మళ్ళీ సీజన్ వచ్చిందనుకోండి ఈ రేటు పెరుగుతాయి.
ఉమ్.
అలాగే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు ఈ టైంలో తీసుకుంటే కొంచెం వీలుగా వస్తుంది, డబ్బులు మిగులుతాయి కదండి.
వీలుగా వస్తాయండి ఇప్పుడైతే. అవునండి. అవును.
ఇదే చీర 18,000 హోల్సేల్ అంటే రిటైల్ వెళ్ళేసరికి 28,000 30,000 అలా చెప్తారు.
అవునండి. అవునండి.
అలా కాకుండా మనకు 10,000 లోపే వచ్చేస్తున్నాయి కదా, 10,000కి వచ్చేస్తున్నాయి కదా చీరలు.
వచ్చేస్తున్నాయి కాబట్టి. అవునండి.
ఫ్రెష్ ఐటమ్ అండి, మళ్ళీ ఏదో లాట్ ఐటము సింగిల్ సింగిల్ అలా ఉండవు అనమాట. అంతా ఫ్రెష్ ఐటమ్ అండి, లైట్ వెయిట్, అంతా ప్యూర్ సిల్క్ అండి.
ఉమ్. ఉమ్.
డిజైన్స్ చూడండి, అసలు అవి ఉండవండి చచ్చా,
చాలా మంది ఏమన్నా వేవర్ మిస్టేక్ శారీస్ అని పెడతారండి. అటువంటి మీరేమో మంచి ఫ్రెష్ మీదే అసలు పెడుతున్నారండి.
అవి అమ్మమండి మేము. అలాగా ఆ బిజినెస్ మేము చేయమండి.
అవునండి.
ఇది దీంట్లో మాకు రూపాయి కూడా ప్రాఫిట్ ఉండదండి.
ఆ.
చెప్తాను కదండి, డైరెక్ట్గా దీన్ని ఎవరైనా కానీ కొంటే మా దగ్గర నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను వీవర్ది, వాళ్ళకే డైరెక్ట్గా మాట్లాడి వాళ్ళకే వేసేయచ్చు అమౌంట్, మాకు కూడా అవసరం లేదు.
ఉమ్.
అది ఇలా చేసేవాళ్ళు ఇంతవరకు ఎవరైనా చేశారండి?
లేదండి.
ఎవరైనా సరే వీవింగ్ మిస్టేక్ అంటారు, వీవర్ సేల్ ఎగ్జిబిషన్ అంటారు.
అదే అంటున్నాండి వీవింగ్.
అంతా ఏంటంటే బిజినెస్ మీకు అన్నీ కూడా different different colours, different designs.
ఇది బాగుందండి. ప్యారెట్ గ్రీన్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇదేంటంటే మన దగ్గర ఉన్నంత వరకే అండి. మళ్ళీ మనం ఎన్ని అమ్ముతామో అన్ని పెట్టుకుంటామండి, అది క్యాష్ ఇచ్చేస్తాం, మిగతా వాళ్ళు కావాల్సి తీసుకెళ్ళిపోతారు. అది మనం చేసేదంటే హెల్ప్ అండి, అంతే, ఒక హెల్ప్ అంతే వాళ్ళకి. ఇమిటేషన్ చీర కొంటున్నారండి జనాలు.
అవునండి. ఇది పింక్ లైట్.
ఆ రేటుకి 10,000 12,000కి పిచ్చి చీర ఇమిటేషన్ చీరలు కొంటున్నారు యాక్చువల్గా అయితే.
ఇది ఏంటి ప్యూర్లో వచ్చిందండి.
ఇది ప్యూర్ 100% ప్యూర్. నేను silk mark certified నేను ఇస్తానండి. వాళ్ళ ముందర చెక్ చేసి ఇస్తాను కావాలంటే, అంత గ్యారంటీ అండి. డిఫరెంట్ కలర్ అంతా కూడా ప్యూర్ జరీ అండి. మనకు ఒరిజినల్ కంచి జరీ వస్తుందండి, ఇది న్యాచురల్ జరీ.
బాగుందండి, ఇది కూడా బాగుంది. చిన్న డిజైన్, జరీ డిజైన్
బ్లౌజ్ కూడా హెవీ క్వాలిటీ అండి. బ్లౌజ్కి సపరేట్గా మీరు వర్క్ కూడా చేసుకోవచ్చు దీన్ని ధైర్యంగా, విడిపోయే సమస్య ఉండదు.
చేయించుకోవచ్చండి. అవునండి. ఈ డిజైన్ ఇంకా బాగుందండి.
గ్రీన్లోనే చెక్స్,
ఇది మనం ఎలా వెంకటగిరిలో అది చూస్తాం కానండి, వెంకటగిరి స్టైల్ కంచి వచ్చిందండి.
వెంకటగిరి స్టైల్, వెంకటగిరి స్టైల్లోనే కంచి అనమాట. చాలా డిఫరెంట్ అనమాట. ఇది కాంట్రాస్ట్ అయితే ఒక పీస్ వచ్చిందండి,
ఇది శారీ ఎలా చూస్తుంటే తెలిసిపోతుందండి, ప్యూర్ పట్టు.
ప్యూర్ అండి. వీటినే 20,000 25,000 వేస్తేనే కొంటున్నారు.
అవునండి.
హోల్సేల్గా వేస్తే కొంతమంది అది కూడా డౌట్ పడతారు.
అదండి మెయిన్ ఏంటంటే ఇది ప్యూర్ పట్టా కాదా, ఇంత తక్కువకి ఇస్తున్నారు ఏంటి అసలు ఇది.
అదే ఇదే షోరూంలో పెట్టామనుకోండి 30,000 పెడతారు, 25,000 పెడతారు, 25,000 కూడా ఇస్తారండి.
అవునండి.
డిఫరెంట్ షేడ్ కలర్ చూడండి.
ఇది బాగుందండి శారీ, చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు ఎక్కువ గ్రీన్స్ అడుగుతున్నారండి చాలా మంది.
అవునండి.
గ్రీన్స్లో షేడ్స్,
ఈ శారీస్ ఏంటంటే కట్టుకుంటేనే వీటికి ఎంత అందంగా ఉంటాయండి పట్టు శారీస్
బ్లౌజ్ వేసాక ఇంకా అందంగా వస్తుందండి.
వస్తాయండి.
ఇది గోల్డ్ శారీ అండి, మస్టర్డ్ గోల్డ్,
అవును,
9,900 అండి. ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయండి, ఇంకా కొన్ని ఉన్నాయి, కానీ టైం మనకు వీడియో ఎక్కువైపోద్ది కదా.
900 అండి ఈ శారీస్ అన్ని కూడా అదే ప్రైస్. అవునండి. ఇంకా అదిగోండి స్టాక్ మీ వెనకాల ఉన్న స్టాక్ అవే అండి.
ఇదిగోండి ఇవన్నీ ఇంకా స్టాక్ ఉన్నాయండి, ఇవన్నీ ఇంకా స్టాక్ ఉన్నాయి. ఇదిగోండి, కాకపోతే వీడియో లెంత్ పెరిగిపోద్ది కాబట్టి మనం చూపించడానికి కొంచెం కష్టం అవుతుంది అనమాట.
అవునండి. అవునవును. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు షాప్కి విజిట్ చేస్తే మోడల్స్ అన్ని చూడొచ్చండి, colours designs.
Colours different different colours అండి.
బాగుందండి. ఇది ఇంకా డిఫరెంట్గా ఉందండి
ఈ శారీ మామూలుగానే 22,000 అండి, 13,500.
మీ దగ్గర.
మగ్గమూడు మనకి ఇచ్చిన రేటు 13,500. ఎక్కడైనా సరే నేను ట్యాగులు లేకుండా చెప్తున్నాను, ఇదిగో దేనికి ట్యాగ్ లేదు.
అవునండి.
దీన్ని 50,000 వేసి డిస్కౌంట్ ఇచ్చేది కాదండి, డైరెక్ట్గానే 13,500. మరి దీంట్లో డిజైన్స్, కలర్స్, సిల్క్ మార్క్ అండి, అంటే మేము వేసిస్తాం కావాలంటేనే.
సిల్క్ మార్క్ అండి. ఓకే.
ప్యూర్ సిల్క్ అండి, పర్లేదు. బ్లౌజ్ ఇదిగోండి,
బార్డర్ డిజైన్ ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఎడ్జ్ టు ఎడ్జ్ బార్డర్స్, 13,500.
బాగున్నాయండి శారీస్
అన్నీ ప్యూర్ అండి.
with silk mark.
ఇది సిల్క్ మార్క్ నేను ఇస్తానండి. మన సిల్క్ ప్యూర్ పట్టు అయితేనే మనం ముట్టుకుంటామండి. ఇమిటేషన్లో అలా ఎలా అయితే మనం ఏం చేయలేము, అసలు ముట్టుకోము అసలు. ఇది చాలా బాగుంటుంది.
కలర్ ఇంకా బాగుందండి, కాంట్రాస్ట్ వచ్చింది.
క్రీమ్ గోల్డ్ అండి, పట్టు పంచ కలర్ అని చాలా మంది అడుగుతారు ఇప్పుడు.
క్రీమ్ గోల్డ్. అవునవునండి, అవును.
చాలా అఫీషియల్గా ఉంటుంది. ఇలా చాలా ఉంటాయండి, ఒకటి కాదు రెండు కాదు చాలా.
ఎవరన్నా అయితే ఒక బీరువా నిండా 2 బీరువాల్లోని 3 బీరువాల్లోనే ఉంటాయండి పట్టు శారీస్.
అంతే
ఎక్కడ వెళ్ళా లేతే ఒక రో ప్రత్యేకించి పట్టు శారీస్ ఉంటాయండి. ఎంత పెద్ద షాప్లోకి వెళ్ళినా మనం.
అంతే. మాది గోడౌన్ కూడా మేము మా దగ్గర ఉందండి. ఇప్పుడు
మీకేంటంటే ఒక గోడాన్ని మెయింటైన్ చేస్తున్నారా?
ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ సిల్క్ చీరలకు గోడౌన్ చూసుంటారు, కాటన్ చీరలకు గోడౌన్ చూసుంటారు. మేము పట్టు చీరలకు గోడౌన్ ఉందండి, అంత స్టాక్ ఉంటుంది మా దగ్గర.
అవునండి, అవునండి, అవును.
నాలుగు చూపించి ఇవే ఉన్నాయి మేడం, ఇవే లేటెస్ట్ మేడం అని చెప్పమండి. చూపించే కొద్దీ వస్తూనే ఉంటాయి మన దగ్గర.
ఇంకా వస్తానే ఉంటాయండి శారీస్.
వాళ్ళకు చిరాకు వస్తుంది, బాబు ఎన్ని ఉన్నాయని ఏదో ఒకటి తీసుకెళ్ళిపోతారండి, అలా ఉంటుంది మా దగ్గర స్టాక్.
అవునండి,
ఎందుకంటే కంచిపట్టు చీరలు మాది తయారండి.
అవునండి.
మేము బయట ఒకటి రెండు మూడు కొనేది మళ్ళీ వాళ్ళ లాభం వేసుకుని అమ్మేది కాదు, మా మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట ఇది.
అవునండి, అవును.
ఇప్పుడు ఇలాంటి ఆఫర్ మీకు ఏ షోరూమ్లో కూడా ఇవ్వరండి.
ఎవరండి ఎవరండి
వాళ్ళు ఏం చేస్తారంటే మా లాంటి వాళ్ళ దగ్గర కొంటారు, తక్కువకే కొంటారు, కానీ 40,000 వేస్తారు, డిస్కౌంట్ ఇస్తారు. మా దగ్గర డిస్కౌంట్ ఉండదు, డైరెక్ట్గా వీవర్స్ సపోర్ట్ చేసే
40,000 వేసి 50% డిస్కౌంట్ 20,000కి ఇస్తారండి.
20,000కి మేము డైరెక్ట్గానే ఇచ్చేస్తున్నాం కదా రేట్కి.
అవునండి,
మళ్ళీ చూడండి, piece to piece, colour to కలర్లు అన్నీ ఉంటాయండి. ఇప్పుడు ఈ డిజైన్ ఉన్నాయి, డిజైన్లో కలర్లు ఉంటాయండి.
అవునండి.
ప్రతి దాంట్లోనూ కంపల్సరీ కలర్స్ ఉంటాయి. ఈ డిజైన్లో కలర్స్ ఉంటాయండి. కలర్ చార్ట్ లేకుండా చీర ఉండదండి.
ఎక్కడైనా ఒక్కో డిజైన్కి ఒక్కో శారీ చూస్తాం.
అది ఒక్కొక్కటి చూపించేసి ఇవే ఉన్నాయి మేడం, ఇవే లేటెస్ట్, ఇవే ఎక్స్క్లూజివ్ అని చెప్పి అమ్ముతారు.
అవునండి, అవునండి.
అలా ఉండదండి మన దగ్గర,
ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయండి.
ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయండి. ఇది ఒక్కటి మాత్రం కొంచెం కాస్ట్ అండి. ఇది మేము లాస్ట్ వీడియోలో మీకు 35,000 చూపించామండి. అదే చీరే 14,500 అంతే,
14,500 అండి.
14,500. ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకో చూసుకోండి. మీనాకారి బార్డర్
అవునండి, మీనాకారి బార్డర్లో వచ్చిందండి. అవును.
పళ్ళు
కాంట్రాస్ట్.
ఇవి కొద్దిగా ఉంటాయి అన్నమాట, ఒక 6-7 ఉంటాయి. ఇది మా స్టాక్. ఇది సిల్క్ మార్క్. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు ఈ టైంలో కొనుక్కుంటే చాలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు.
అవునండి, సేవ్ అవుతాయండి. రేపు శ్రావణ మాసం వచ్చి నవంబరు.
మళ్ళీ సీజన్ వచ్చింది అనుకోండి, మాకు డిమాండ్ ఏర్పడుతుంది, మేము షోరూమ్కి ఇచ్చేసుకుంటాం.
అవునండి, అవును.
ఇప్పుడు ఒక 10 డేస్ వరకు ఉంటుందండి మా దగ్గర స్టాక్ అయితే ఇది. ఇంకా ఆ తర్వాత అయితే మేము కూడా ఇవ్వలేము. 10 డేస్ తర్వాత వచ్చేటైనా కూడా మేము ఇవ్వలేమండి.
వచ్చేదంతా ఆషాఢం శ్రావణం పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుందండి. శ్రావణం
శ్రావణ మాసం బిజినెస్ అంతా ఆషాఢంలో జరిగిపోతుందండి.
జరిగిపోతుందండి.
మళ్ళీ శ్రావణ మాసంలో ఎవరు కొనరు, అప్పుడు పెళ్ళి జరుగుతుంటాయి కదా.
కొనండి. అవునవునండి, అవునండి.
మీకు చాలా క్వాలిటీ ఐటమ్ అండి.
బాగుందండి, ఇది ఇంకా బాగుందండి.
సేమ్ కలర్లోనే డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇది 13,500 అండి.
రంకాత్ డిజైన్, కలర్స్ కలర్స్ వస్తుంది కదా, రంకాత్ డిజైన్ అంటారు.
ఆహాహా.
ఇది బయట 1,00,000 రూపాయలు కూడా అమ్మిన వాళ్ళు ఉన్నారండి.
అబ్బా!
1,00,000, 1,50,000, 2 లక్షలు అలా అమ్మినేటి కూడా ఉన్నాయండి. ఇది 13,500 రూపాయలు.
13,500 అండి.
చూసుకొని కావాలంటే నెమ్మదిగానే ఒకటి చూపించండి మన వ్యూవర్స్ అందరికీ. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ డిజైన్ ఇదండి. తినా ఇది బ్లౌజ్ డిజైన్ వస్తుందండి. దీంట్లో కలర్స్ ఫుల్ వెయిట్ ఉంటుందండి. రంకాత్ డిజైన్ కాబట్టి పోగులు కొంచెం ఇలా మీనాకారికలు వస్తుంది కదండి.
వెయిట్ అండి. అవునండి.
ఇదంతా రంకాత్ డిజైన్ అనమాట. కొద్దిగా ఉంటుందండి వెయిట్ అనేది. మరి వెయిట్ లేకుండా మరీ కంచిపట్టు ఉండదండి.
అవునండి.
ఈ రేటుకి అసలు మీకు ఎక్కడా కూడా దొరకదు చీర.
ఎల్లో శారీ అండి.
ఎల్లో చాలామంది ఈ చీర కోసం వెతుకుతూ ఉంటారు.
అవునండి. పెళ్ళికి ముఖ్యంగా ఇదే ఎక్కువ వాడతారండి ఎల్లో.
40,000 30,000 పెట్టుకుంటారు. ఇది 13,000 రూపాయలు అండి.
ఓన్లీ 13,000.
ఇది 13,500, ఇది 13,000 పడుతుందండి. నావీ బ్లూకి నేరేడు పండు నావీ బ్లూకి కలర్స్ అలా వస్తాయి. లోపల పళ్ళు కూడా మీనా వస్తుంది చూడండి, అంతా మీనాకరీ.
అవునండి. మీనాకారి వీవింగ్ వచ్చి బార్డర్ ఎక్సలెంట్ అండి.
అసలు ఈ రేటుకి మీకు ఈ చీర నేస్తే కూలి కూడా రాదండి, ఆ రేటుకి వస్తుంది.
రాదండి. అవునండి.
ఎవరైనా పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు ఒక్కసారి విజిట్ అయ్యి ఈ ఐటెం చూసుకున్నారనుకోండి, ఇంకా వేరే షోరూమ్కి వెళ్ళరు.
అవునండి.
మన శనివారం ఒకరు అలాగే వచ్చారండి, మొత్తం షోరూమ్ అంతా తిరిగి తిరిగి వచ్చారు. మన కస్టమర్స్ కూడా అందరూ ఒకసారి మన దగ్గరకు వచ్చి బయట షోరూంలో కూడా ఎంక్వైరీ చేసుకొని తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. రేట్లు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి ఫస్ట్. ఇంకా చాలా ఉంటాయండి దీంట్లో,
ఇది ఇంకా ఎక్సలెంట్ అండి.
లావెండర్కి గ్రీను చాలా కలర్స్ ఉంటాయండి.
పళ్ళు కూడా నీట్గా మీనాకారి నీట్గా వచ్చిందండి.
పళ్ళు కూడా మీనాకరీ అండి, రంకాత్ మీనాకరీ.
అవునండి.
ఇమిటేషన్ చీరకే 10,000 12,000 పెడుతున్నారు ఇమిటేషన్కి, సిల్క్ మార్క్ లేని దానికి.
అవునండి.
మేము ఆ రేటుకి హై క్వాలిటీ ఇస్తున్నాం, లేటెస్ట్ ఇస్తున్నాం.
అవునండి.
ఆషాఢ మాసం అనగానే అందరూ షోరూంలో తీసేసిన డిజైన్లు అవి ఇస్తారు.
అవునండి. అవును. చిన్న చిన్న మిస్టేక్ శారీస్ లేకపోతే పైన వీవింగ్ పొపర్లు వేసినవి, దారం అది వీవింగ్లో వచ్చినవి.
షోరూంలోనే చూడండి ఓల్డ్ అయిపోయినటివి అలాంటివి ఇస్తారు. మన దగ్గర ఆ కాన్సెప్ట్ అస్సలు కాదండి, అంత ఫ్రెష్ ఐటమే ఇస్తాను అనమాట.
అవునండి. అవునండి.
మా దగ్గర డెడ్ ఉండడానికి ఆ చాయిస్ ఉండదండి అసలు, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది స్టాకు.
ఉండదండి. ఉండదండి. అవునండి.
లైట్ వెయిట్ అండి, కంచిపట్లో లైట్ వెయిట్ అండి ఇది. ఇది ఇప్పుడు ప్రజెంట్ వచ్చి 6,800 అండి. 10,500 రూపాయల చీర 6,800కి మాత్రమే ఇస్తున్నాం.
6,800కి ఈ ఆఫర్ మాత్రం ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
ఇది ఉన్నంత వరకు మాత్రమే అనమాట అండి. దీన్ని మళ్ళీ మేము ట్యాగ్లు వేసి మేము తగ్గించేస్తాం అనమాట అండి.
అవునండి.
లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. కలర్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి, అన్నీ క్యాటలాగ్ కలర్స్ వస్తాయండి, చాలా డిఫరెంట్గా వస్తాయండి.
మీనాకారి.
ఇది ఒక డిజైన్ వచ్చిందండి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి.
దాంట్లో ఇంకా కలర్స్ చాలా ఉంటాయండి.
ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయండి.
కలర్స్ అయితే కలర్స్ చాలా ఉంటాయండి, డిజైన్స్ కలర్స్ చెప్తున్నాను కదండి. ఒక గోడౌన్కే స్టాక్ ఉంది.
అవునండి.
జస్ట్ మీకు మేము రెడీ చేసిన శారీస్ మాత్రమే చూపిస్తున్నాం అనమాట. ఇంకా రెడీ కానివి ఫోల్డింగ్లు వేయనివి ఇంకా బోల్డ్ స్టాక్ ఉందండి.
ఈ డిజైన్ ఇంకా బాగుందండి.
ఈ టైంలో కొన్న వాళ్ళు ఈ రేట్లకి చాలా అదృష్టవంతులండి. మార్కెట్లో ఎక్కడ లేని క్వాలిటీ అండి.
అవునండి.
వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ పవర్ లూమ్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్ శారీస్.
పవర్ లూమ్. ఓకే అండి. ఇప్పుడు వీటిలో ప్రతి శారీస్లో కూడా డిజైన్స్ ఉంటాయండి.
డిజైన్స్ కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, అక్కడ ఉన్నాయండి ఇంకా స్టాక్ అంతా. ఇంకా అవి రెడీ చేయని స్టాక్, వాటిని ఇలా మేము తయారు చేసేసి మాల్స్కి వేస్తాం అనమాట.
ఇవండి.
మళ్ళీ ఫినిషింగ్ పెట్టేసి అలా షోరూమ్కి వేస్తాం.
ఓకే అండి. ఇవన్నీ కూడా ఇలా మీరు షోరూమ్కి వేస్తారు.
అవి మనకు అలా వస్తుందండి బల్క్గా.
ఓకే అండి. డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి.
కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి. 9500 అండి.
9500. ఇది కాంట్రాస్ట్లో వచ్చిందండి.
కాంట్రాస్ట్ కుట్టు బార్డర్ అండి. బయట అంతా కూడా దీన్ని 30,000 35,000 అలా వేసి అమ్ముతుంటారు. ఓన్లీ 9500 అండి మగ్గం రేటు, వీవర్ ప్రైస్.
మగ్గం రేటు.
ఎన్ని కాంట్రాస్ట్ బార్డర్లు.
కాంబినేషన్ బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది.
వీళ్ళలోకి నావీ బ్లూ అండి,
ఇది ఎప్పుడో కానీ రాదండి కాంబినేషన్, చాలా తక్కువ అండి కాంబినేషన్.
చాలా రేర్ అండి. ఇది కూడా మీనాకారి అండి.
మెంతి కలర్కి పింక్ అండి.
ఈ టైంలో తీసుకుంటే చాలా రీజనబుల్గా పడతాయండి జనాలకి.
అవునండి.
సీజన్ టైం వచ్చి దగ్గరకు వచ్చేసాక చీరకు 10-15 వేలు పెట్టి ఎక్స్ట్రా పెట్టి కొనుక్కోవాలి.
ఎక్స్ట్రా పెట్టవలసి వస్తుంది. అవునండి.
ఈ టైంలో కొనుక్కునే రూపాయి తక్కువ పడుతుంది వాళ్ళకి.
అవునండి.
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట కాంబినేషన్.
అవునండి. కాంబినేషన్ బాగుందండి.
ఇవన్నీ మా ఓన్ అండి మగ్గాలు. ఇది రెడ్ కాన్సెప్ట్, నాకు పింక్ వచ్చింది, వైలెట్ వచ్చింది, ఇది రెడ్ అనమాట.
ఇది రెడ్ వచ్చిందండి. ప్రతి ఆ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉంటాయండి. ఒక పీసు రెండు పీసులు తెచ్చుకొని మనకు అమ్ముడుపోక ఏదో డిస్కౌంట్లు అమ్మే రకం అయితే కాదండి.
అవునండి.
ప్రతి చీరకి కలర్ సెట్ ఉంటుందండి.
మీరు వేసినవన్నీ కూడా కాంబినేషన్ బాగున్నాయండి. ఇప్పుడు వేసినవన్నీ కూడా డిఫరెంట్ కాంబినేషన్ వచ్చినాయండి అన్ని కూడా.
డిఫరెంట్ అండి మన వ్యూవర్స్ అందరికి కూడా ఇలాంటి శారీస్ వాంటింగ్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మన వీడియో చూసిన తర్వాత ఏదైనా శారీ నచ్చిందంటే ఒకసారి దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మార్కెట్లో ఒకసారి రేట్ ఎంక్వైరీ చేసుకుని మా దగ్గరికి రావచ్చండి. అది ఛాలెంజింగ్ ప్రైస్ తెలుస్తుంది అన్నప్పుడు ఇది జెన్యునా కాదా అని.
ఛాలెంజింగ్ ప్రైస్. అవునండి.
ఏంటండి 60%, 80%, 90%, ఇంకా 100% ఇచ్చేయచ్చు కదా ఫ్రీగా.
అవును.
పీస్ ఒక 150 రూపాయలు కొంటారండి, దాన్ని 1000 రూపాయలు వేస్తారు. 90% వేసినా కూడా ఎంత మళ్ళీ లాభమే కదా, ఎలా వేసినా 50 రూపాయలు లాభమే కదా.
లాభమే అండి. లాభమే అండి.
అదేదో దీన్ని డైరెక్ట్గా ఇప్పుడు మనం సపోజ్ ఒక 10,000కి వచ్చిందండి, ఓ 12,000కి అమ్మేయచ్చు కదా. అలా అమ్మరు. డిస్కౌంట్ అనేది ఒక ఎడిక్ట్ చేశారు జనాలకి.
అవునండి.
డిస్కౌంట్ ఉంటేనే చీరలు కొనేలాగా తయారైపోయారు. అలా కాకోకుండా జెన్యున్గా తీసుకోండి, క్వాలిటీ ఉంటుంది, రేటు రీజనబుల్గా ఉంటుంది, మీకు అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట.
అవునండి.
కంచిపట్టులో లైట్ వెయిట్ అండి ఇది. లైట్ వెయిట్లో బ్రైడల్ టిష్యూ 8,500 అండి.
8,500 అండి.
8,500. బయట మార్కెట్లో దీన్ని 18,000, 20,000 అలా అమ్ముతున్నారండి. 8,500 మా దగ్గర హోల్సేల్ ప్రైస్ 8,500. ఎక్కడైనా కానీ రేట్ ఎంక్వైరీ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ ఫుల్ కలర్ చార్ట్ ఉంటుంది.
ప్రతి డిజైన్ ఎక్సలెంట్ అండి.
బార్డర్స్ కూడా అన్ని ఈక్వల్ బార్డర్స్ అండి. అంటే యాక్చువల్గా మామూలుగా అయితే పెద్ద పెద్ద బార్డర్స్ వస్తాయి కదా, ఈ కాన్సెప్ట్ అంతా కూడా మీడియం బార్డర్లు అండి.
అవునండి. మీడియం వచ్చిందండి.
ఇప్పుడంతా మీడియం బార్డర్లు అడుగుతున్నారని కొంచెం మీడియం బార్డర్లు ఎక్కువ చేసామన్నమాట.
అవునండి. డిజైన్స్ కూడా ఒకదాని మించి ఒకటి బాగున్నాయండి.
ఒకదానికి కూడా సంబంధం ఉండదు, కలర్స్ కూడా కొద్ది కొద్ది చేంజ్ అవుతుంటాయి అనమాట.
పైన చిన్న బార్డర్ వచ్చిందండి, బాగున్నాయండి.
పైన చిన్న బార్డర్, కింద ఇంకా కొంచెం పెద్ద బార్డర్. చాక్లెట్ కలరు, చాలా క్లాసీ కలర్ ఇది, చాలా బాగుంటుంది మీకు. పళ్ళులు కూడా హైలైట్ అండి,
ఇది పెళ్లి కూతురు బాగుంటుందండి, పెళ్లి కూతురు అమ్మలకే బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది బ్లౌజ్.
కాళ్ళు కడుక్కుందా అది వాళ్ళ అమ్మలకి కూడా బాగుంటుందండి. అంత ఎక్సలెంట్ గా ఉందండి ఈ సారీ.
దీన్ని బయట మీకు 25,000, 28,000 వేసి డిస్కౌంట్లు ఇస్తారు.
బా,
మేము ఆ డిస్కౌంట్ ఏమి ఇవ్వకుండా ఒరిజినల్ ప్రైస్ 8,500 అండి.
అవును, 8,500కి ఇచ్చారు.
ఒరిజినల్ ప్రైస్ అండి, వీవర్స్ ప్రైస్, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఆ కాస్ట్ అండి.
వీవర్స్ ప్రైస్ అండి. మీరే వీవింగ్ చేస్తారు కాబట్టి. అవునండి.
ఇది ఎక్కడైనా కస్టమర్స్ ఎంక్వైరీ చేసుకునే రావచ్చు మా దగ్గరికి. రేటు విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు మా దగ్గర.
ఇప్పుడు మీరు ఇలాగా మనకి ఇక్కడ సేల్ చేస్తున్నారు కదా మనకి, అలా కాకుండా షాప్స్ కి వాళ్ళకి కూడా హోల్సేల్ గా ఇస్తారా? బొటిక్ వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి?
వాళ్ళకైనా వాళ్ళకు కూడా అంతే అండి, వాళ్ళకి ఇచ్చేస్తాం. మాకు ఎక్కువ వాళ్ళేనండి వచ్చేది, బొటిక్ వాళ్ళు, షోరూమ్ వాళ్ళు, వాళ్ళకే ఇస్తాం అనమాట. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇచ్చే ప్రైసే ఎవరైనా 1-2 అడిగినా కూడా ఇచ్చేస్తుంటాం.
ఇచ్చేస్తున్నారు. ఓకే అండి.
నువ్వు వేసుకుంటే మళ్ళీ ఒక 200 వేసుకోవాలి లాభం, అంటే 500 వేసుకోవాలి. 500 ఏముందండి, అదే వాళ్ళకి అదే రేట్ ఇచ్చామనుకోండి, వాళ్ళు ఇంకో 10 మందికి చెప్పుకుంటారు మన గురించి, బాగుంటాయి ఆ షాప్లో అని చెప్పి.
అవునండి. అవునండి.
ఇదంతే అండి. ఈ కలర్ని బట్టి అమ్ముతున్నారండి ఈ శారీని.
అవునండి.
కలర్ చాలా రిచ్ కలర్. ఈ కలర్ని బట్టి దీన్ని 25,000, 30,000 వేసి డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇదైనా కూడా 8,500 రూపాయలు.
నేవీ బ్లూ అండి ఇది, కలాంజిల్లో నేవీ బ్లూ.
ఇది ఇంకా బాగుంది. ఇది గమ్మున దొరకదండి కలర్ అసలు.
ఈ కలర్ రేర్ అండి, గోల్డ్ కలర్.
అసలు ఇప్పుడు ఈ రోజుల్లో అసలు దొరకదండి ఇది కావాలన్నా.
ఈ
నాలాంటి డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి అసలు దొరకదండి కలర్.
అస్సలు దొరకదు. ఈ గోల్డ్ శారీ కోసం ఒక్కొక్కరు 50,000 60,000 ఖర్చు పెడతారండి.
అవునండి,
8,500కి ఈ చీర కొనుక్కొని 50,000 బడ్జెట్ ఉన్న వాళ్ళు మిగతా డబ్బులకి బంగారు కొనుక్కోవచ్చు చక్కగా.
కొనుక్కోవచ్చండి.
డబ్బులు ఎందుకు వేస్ట్గా చెప్తానండి,
ఇది 50,000 అని చెప్పుకోవచ్చండి. ఎవరిని అడిగినా కూడా 50,000 అని చెప్పుకోవచ్చండి.
డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దని అంటాను. ఇది డిఫరెంట్ షేడ్ అనమాట. మీకు ప్రతిదానికి కలర్ చార్ట్ ఉంటుందండి. కలర్ చార్ట్ లేకుండా
మనం ఒక్క డిజైన్ చూసామండి, దాంట్లో ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయండి.
కలర్ చార్ట్ కంపల్సరీ ఉంటుందండి. అంటే డిజైన్ కాదు, డిజైన్ మేము మారుస్తాం,
మనకి ఏంటంటే మీరు ఎక్కడైనా చూసామండి ఈ శారీస్ వరకు చూపిస్తారండి, దీంట్లో కలర్స్ ఉండవండి.
ఉండవు. అంటే దీంట్లో కూడా మేము డిజైన్స్ మార్చేస్తూ ఉంటాం అనమాట. మీకు ఈ కాన్సెప్ట్లో ఈ జరీ ఈ ఫ్యాబ్రిక్లో కలర్స్ మేము సెట్ చేస్తాం.
అవునండి, ఓకే అండి. ఇది ఇంకా బాగుందండి. మీ దగ్గర చూసిన అన్ని పట్టు చీరల మోడల్స్ ఎక్కడా చూడమండి, అన్ని రకాలండి.
ఇన్ని ఎక్కడ చూపించారు కూడానండి. ఇప్పుడు ఇదే చీరే మా దగ్గర ఇంకా కాస్ట్లీ కూడా ఉంటుంది. మేము జరీ కాస్ట్ పెడతాం, కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఆహా, అదండి అదండి.
ఇదిగో ఇది ఇప్పుడు వెడ్డింగ్కి అండి, పెళ్లి కూతురుకు వైట్ కావాలి కదండి.
ఈ పెళ్లి పట్టు చీరలు అంటారండి. అవునవునండి.
వైట్ శారీస్లో షేడ్స్ అనమాట. ఇవి shades, colour combinations, green, violet, red, purple అండి. మరి చాక్లెట్, ఇప్పుడు చాక్లెట్ కొత్తగా వేస్తున్నాం అనమాట.
వేస్తున్నారు. ఇది బాగుందండి.
చాక్లెట్ కలర్ ఒకటండి. ఇదిగోండి, ఇది ఒక డిజైను, పర్పుల్కి ఇది ఒక కలర్ అనమాట. ఇది 4,000 నుంచి 4,800 వరకు ఉంటాయండి దీంట్లో. ఇంకా కొంచెం కాస్ట్కి వెళ్తే ఇది 6,800 అండి. హెవీ క్వాలిటీ, జెన్యున్ క్వాలిటీ వస్తుంది అనమాట. ఇది ప్యూర్ క్వాలిటీ, 6,800 అండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. వైట్లో కంటే మనకు అంచు కాంబినేషన్స్ కొద్దిగా ఉంటాయండి. దీంట్లో ఇంకా స్టార్ట్ చేస్తున్నాం. దాంట్లో ఇది ఒకటండి, వైట్కి పర్పుల్. దీంట్లో నార్మల్ కలర్స్ ఉంటాయి, ఇలా వైట్ ఉంటుందండి. అంటే కలర్స్ ఉంటాయండి.
వీటిలో కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయండి, వైట్ ఉంటుందండి.
వెడ్డింగ్ అనగానే అంత హై రేంజ్కి ఎవరు వెళ్ళరు కదండి.
ఇప్పుడు వెడ్డింగ్ అనగానే ఇవే కదండి. అవునండి, అవును,
ఈ బడ్జెట్లో, మినిమం బడ్జెట్లో పెళ్లి కూతురు చీరని కానీ చేస్తారనమాట.
అవునండి.
కంచిపట్లు చాలా లైట్ వెయిట్, సాఫ్ట్ ఉంటుంది, మన మెత్తగా ఉంటుంది, ఉప్పాడ ఫీల్ ఉంటుంది అనమాట. 4,800 అండి.
4,800 అండి.
4,800 అండి. లైట్ వెయిట్ అండి కంచిపట్లు.
ఈ కొత్తగా వచ్చాయి ఏంటండి?
ఇప్పుడు మేము కొత్తగా తయారు చేసామండి. అంటే మాకు ఇదే ఐటమే సేమ్ ఒరిజినల్కి వచ్చేసరికి 24-25 వేలు ఉంటుందండి. దాన్ని మేము కొంచెం మోడిఫై చేసేసి ఇలా తయారు చేసాం అనమాట. అందరూ అది ఎఫర్ట్ చేయలేరు కాబట్టి అది ఇది రెండు కూడా ఉంటాయన్నమాట. కానీ కట్టుకుంటే మాత్రం ఇది ఒరిజినల్ అది ఒరిజినల్ అని మాత్రం తెలియదు ఎవరికి కూడా, కొంచెం కష్టం. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
పళ్ళు
కాంబినేషన్స్ బాగున్నాయండి.
చాలా లైట్ వెయిట్ అండి. మళ్ళీ బరువులు దొక్కలాగా బరువు ఏం ఉండదు, చాలా లైట్ వెయిట్,
లైట్ వెయిట్, మెత్తగా కూడా ఉన్నాయండి.
మెత్తగా ఉంటాయండి. వీటికి మేము గమ్ కానీ కెమికల్స్ కానీ ఏమీ వేయమండి, ఓన్లీ న్యాచురల్ అనమాట. ఇంకా
ఏంటంటే పెళ్లి కూతురు కుర్చీలు పెట్టినా కూడా అలా ఉంటాయండి, సాఫ్ట్గా ఉంటాయండి ఇవి.
చాలా ఎలా కుర్చీలు పెడితే అలా ఉంటాయండి ఇవి. సాఫ్ట్ ఎక్కువ అండి ఇవి. అన్ని కుట్టు బార్డర్స్. 4800 అండి, ప్రీమియం క్వాలిటీ.
కాస్ట్ మాత్రం ఛాలెంజింగ్ ప్రైజ్లు అండి, వీవర్స్ ధరలు అండి.
మీకు ఇంత కలెక్షన్ కానీ ఇన్ని రకాలు, మెయిన్ ఏంటంటే ఒకదాని మించి ఒక క్వాలిటీ ఉంటుందండి.
క్వాలిటీ అండి. అవునండి, క్వాలిటీ.
ఇప్పుడు బయట ఏం చేస్తున్నారంటే మీకు ఒక రకమో లేదా రెండు రకాలు పెట్టుకుంటారు.
ఇన్ని రకాల పట్టు శారీస్ ఎక్కడ చూడమండి అసలు.
మనం అలా కాదండి, వాళ్ళకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
అవునండి.
ఇప్పుడు ఇదే చీర 1000 రూపాయలు కూడా తయారు చేయొచ్చండి, కానీ చీప్ మెటీరియల్ పెట్టి చేయాలి.
అవునండి, ఇది ఇంకా బాగుందండి.
ఈ డిజైన్స్ అన్నీ కూడా మనకు 24,000 27,000 రూపాయలు వచ్చే డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కుట్టు బార్డర్స్. ఇదైతే చాలా బాగుంటుందండి అసలు.
అవునండి, కాంబినేషన్ అదర్స్ అండి. బా, పళ్ళు ఎంత బాగుందండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.